మంది ఉపవాసం ఉంటారు, కానీ దేవుని సన్నిధికి చాలామంది రాలేకపోతున్నారు దేవుని బిడ్డలు. అదే యెషయా గ్రంథంలో ఒక మాట చేసుకున్న త్వరగా, నాకు ఇచ్చిన సమయం కొద్దిగా. యెషయా గ్రంథము అరవై ఐదు మొదటి నుండి నాలుగు వచనాలు చదువుకుంది. యెషయా గ్రంథము
నా యొద్ద విచారణ చేయని వారిని,
నా మమ్మ చదువుకున్నా, నా యొక్క
నా యొద్ద విచారణ చేయని వారిని
విచారము చేయని వారిని
నా దర్శనమునకు రానిచ్చితిని. నన్ను వెదకని వారికి నేను దొరికితిని.
నన్ను వెదకని వారిని నేను దొరికి తిని, నేను ఉన్నాను, ఇదిగో నేను ఉన్నాను.
నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
దేవుని స్తోత్రం. ఇదిగో దేవుని సన్నిధిలో నేనున్నాను, నేనున్నాను. ఉండాలి దేవుని సన్నిధిలో ప్రతి దినం కూడా కనిపెట్టుకొని ఉండాలి. అసలు
తమ ఆలోచనలను అనుసరించి
తమ ఆలోచనలను అనుసరించి
చెడు మార్గమున నడుచుకొనుచు
చెడు మార్గంలో నడుచుకొనుచు
లోబడనొల్లని ప్రజల వైపు
లోపడిన వాళ్ళ ప్రజల వైపు
దినమంతయు నా చేతులు చాపుచున్నారు చాపుచున్నారు.
దినమంతా నా చేతులు దేవుడు. కొంతమంది చాలామంది లోపడిన వాళ్ళు ఉన్నారు. అవి దినవల్ల చేయి రండి అయినా రండి దేవుని సన్నిధి రండి అనుకుని చేయి చాపుతున్నారు. దినవల్ల ఉదయకాల సమయం నుండి మళ్ళీ రాత్రి మనం పడుకొని వెళ్ళి వరకు ఉన్నాయో చేయి చాపుతూనే ఉన్నారు. దేవుని పిల్లలు మనము కూడా ఆయన మాటలు ప్రతి దినం ఉదయకాల సమయం నుండి రాత్రి వరకు ఆదరించాలి. ఆయన లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేము. ఎందుకంటే ఆయన మన జీవితాలు నీటి బుడగలాంటివి. అందుకు దేవుని బిడ్డలారా ఆయన చెప్తున్నాడు, దినమంతా నన్ను చేయి చాపుతున్నారు.
వారు తోటలలో బలి అర్పణములను అర్పించుచు
దేవుని బిడ్డ ఆయన తోటలలో
బలి అర్పణములు అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు.
బలి అర్పణలు అర్పిస్తున్నారు, ఇట్టికల మీద ధూపమేయుదురు, నా భయము లేక
నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగు చేయుచున్నారు.
నాకు నిత్యము పాపము కలుగు చేస్తున్నారు, కోపము కలుగు.
కోపము కలుగు చేయుచున్నారు. వారు సమాధులలో కూర్చుండుచు
వారు సమాధులలో కూర్చొని
రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసము తినుచు
ప్రవేశించుచు పంది దేవుడు అక్రమంలో ఏంటి ప్రతీతలు. అక్కడ సమాధులలో కూర్చొని ఏం చేస్తారన్నా పంది మాంసం.
పంది
అది ఎట్లగా ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా ఉంది. అలాంటి కోపాలతో ఆయన కూడా కోపము రేపించి తిరుగుతారు. చాలా మంది జనాలు ఉన్నారు. దేవుని పిల్లలు మనం కూడా దేవుని సంతోష పెట్టాలంటే దేవుని సన్నిధిలో మనం ఉండాలి. అదే యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదిలో ఒక మాట చూసుకుంటున్నాము. యాభై తొమ్మిదిలో యెషయా గ్రంథము యాభై తొమ్మిది మొదటి నుండి ఐదు వచనాలు.
రక్షింపనేరక రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు,
యెహోవా హస్తము కురస కాలేదు,
విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
విననేరకై ఉండునట్లు చెవులు మందము కాలేదు.
మీ దోషములు మీకును
మీ ఆ దోష మీ దోషములు నీకును మీ దేవునికి అడ్డముగా.
మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎందుకంటే మన దోషములు ఎవరికమ్మా? మన దోషములు యెహోవాకు అడ్డముగా ఉన్నాయి. ఎందుకంటే మనం చేసిన అపవిత్ర క్రియలను బట్టి మన దోషములు ఆయనకి అడ్డముగా ఉన్నాయని బైబిల్ చెప్తుంది.
మీ పాపములు ఆయన ముఖమును
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపడుతును కనుక ఆయన ఆలకింప.
మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు ఉన్నాడు.
దేవుడు. ఎందుకంటే మనం చేసిన పాపములు ఆయనకి ఎలా ఉన్నాయి అంటే ముఖానికి అడ్డుగా ఉన్నాయి. అందుకే నేను చూడకుంటున్నాను.
మీ చేతులు రక్తము చేతను
నీ చేతులు రక్తము చేతను
మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి.
దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి.
మీ పెదవులు అబద్ధములాడుచున్నవి.
నీ పెదవులు అబద్ధములాడుచున్నవి.
మీ నాలుక కీడును బట్టి మాటలాడుచున్నది.
నీ నాలుక. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని స్తోత్రం. ఎందుకంటే మన మాటల్లో కూడా ఒక అబద్ధంలో కూడా ప్రతి దానిలో కూడా ఆయనకి కోపముగా ఉంటుందని బైబిల్ చెప్తుంది. మరొక మాట ఇర్మియా గ్రంథంలో ఒక మాట చూడము. ఇర్మియా ఇరవై మూడు మొదటి నుండి ఒక రెండు వచనాలు చదువుకుందాం.
యెహోవా వాక్కు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
నా మందలో చేరిన గొర్రెలను
నా మందలో చేరిన గొర్రెలను నశింపచేయుచు
నశింపచేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ
చెదరగొట్టు కాపరులకి శ్రమ.
శ్రమ.
దేవుని మరి సేవకులు కూడా నా మంద ఈ మందలోని చేరిన గొర్రెలు చెదరగొట్టిన వారిని శ్రమ అని దేవుడు. చాలామంది ఎందుకంటే మన కొన్ని బోధకులు ఉన్నారు, మన మందలోంచి ఎలగొట్టిన జనులు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి ఎలగొట్టిన ప్రజలకి శ్రమ అని బైబిల్ చెప్తుంది.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
తన జనులను మేపు కాపరులను గూర్చి ఇలాగున సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి
కూర్చి ఇలాగును సెలవిచ్చున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి
విచారము చేయక
విచారము చేయక
నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి
నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పాలద్రోలితిని.
పారదోలితిని.
దేవుని స్తోత్రం.
మే మనం మేపుతున్న గొర్రెలు ఎవరైతే ఇక్కడ నుంచి చెదరగొడతారో వారికి శ్రమ అని బైబిల్ చెప్తుంది. ఎప్పుడు కూడా సేవకులు ఏంటంటే నా గొర్రెలు ఇంకా రావాలి, ఇంకా నా సన్నిధికి రావాలి, ఎక్కువ గొర్రెలు కావాలని వాళ్ళు సేవకులు ఆశపడతారు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి గొర్రెలు తొలగించిన వారిని శ్రమ అని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డల శ్రమలు, ఎందుకంటే దేవుని బిడ్డ యెహోవాకు చాలా విరోధంగా మనం పాపం చేసినట్లుగా బైబిల్లో దేవుని బిడ్డలు మరొక మాట కీర్తనలో ఒక మాట చూసుకొని మనం ముందు విషయం. కీర్తన నూట ఆరో కీర్తన, నూట ఆరో కీర్తన ముప్పై తొమ్మిది నుండి నలభై వరకు చదువుకుందాం.
తమ క్రియల వలన వారు అపవిత్రులైరి.
మన కొద్దిగా గట్టి చదవాలి.
తమ క్రియల వలన వారు అపవిత్రులైరి.
తమ క్రియల వలన వారు అపవిత్రులై
తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి.
తమ నడవడలు వ్యభిచరించిన వారై కావున యెహోవా కోపము
కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను
ఆయన ప్రజల మీద రగులుకొనెను.
రగులుకొనెను.
దేవుని స్తోత్రం. ఆయన కోపము మనము చేసిన పాపములు ప్రతి ఒక్క క్రియలను బట్టి మనం ఆయన పా పాపం ఎక్కడమా ఆయన కోపము రగులు కొనని బైబిల్ చెప్తుంది. దేవుడు ఎందుకంటే దేవుని ఆయన కోపము రగులు కొంటే చాలా కష్టం. మరి ఎందుకంటే దేవుని బిడ్డల కోపము రగులు కొందంటే ఆయన సన్నిధిలో నిత్యము భయభక్తులుగా ఉండి ఆ కోపాన్ని రగులు కొనకుంటే మనం ఏం చేయాలంటే మోకరించి ప్రార్థన చేస్తే మరి ఆ కోపం కూడా ఆయన తగ్గించుకుంటాడు. ఎందుకంటే మరి మోషే ప్రార్థన చేసినప్పుడు ఆ ఉగ్రతను తగ్గించి మనము కూడా సేవకులతో చెప్పి మనం ప్రార్థన చేసుకుంటే మన మీదకి వచ్చిన ఉగ్రత అది తప్పొద్దని బైబిల్ చెబుతుంది. చివరిలో ఒక మాట చూసుకుందాం. చివరిలో మరి ప్రకటన ఇరవై రెండు పది నుండి పన్నెండు వరకు చదువుకుందాం. ప్రకటన ఇరవై రెండు.
మరియు అతడు నాతో ఇలాగ సెలవి చెప్పెను.
అమ్మా
మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు.
నాతో ఎలాగా చెప్పాను, ముద్ర వేయబడు,
కా- కాలము సమీపించి ఉన్నది.
కాలము సమీపించి ఉన్నది, అన్యాయము చేయవారు ఇంకా అన్యాయమే చేయ,
సమీపించి అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయును. అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడిగానే ఉండనిమ్ము.
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడిగా ఉండలేము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగా ఉండలేము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగా ఉండలేము.
నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగానే ఉండనిమ్ము. పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున ప్రతి వారి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొక్క.
వారి వారి క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకును నేను వచ్చిన జీతము నా యొద్దనున్నది.
దేవుని స్తోత్రం. అన్యాయము చేయవాడు ఇంకా అన్యాయమే చేయను, పాపము చేయువాడు ఇంకా పాపమే చేయను, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగా వాడు, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడయ్యేవాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాడు, ఎవరి క్రియలు చొప్పున ఎవరి జీతము నా యొద్ద ఉన్నది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, జీతం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మనం నమ్మకంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. దేవుడి నామం దీవించును గాక. హల్లెలూయా.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు మాకు అందించిన నాన్నగారికి ప్రత్యేకమైన వందనాలు. హల్లెలూయా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 సమీపించని తేజస్సులో నివసించు మా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు మా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ పాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది దేవుని బిడ్డలారా.
అట్లా తెలుస్తుందా?
Praise the Lord. హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord. Hallelujah.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. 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 చాలా మంచిది. ఆ ప్రతిరోజు ఈ విధంగా ప్రార్థనలో ఉండడం, పాటల్లో, ఆరాధనలో, వాక్యములో ఉండడం చాలా సంతోషం. కాబట్టి దేవుడు మనందరినీ నూతన సృష్టిగా ఆయన మార్చునగాక, బలమైన కుటుంబాలుగా మార్చునగాక, బండ మీద కట్టబడిన మరి పట్టణము వలె, బండ మీద కట్టబడిన ఇల్లు వలె దేవుడు మనల్ని స్థిరముగా కట్టునగాక. ఆమేన్. హల్లెలూయా. విధముగా రోజుకి ఒకరు దేవుని మాటలు పంచుకోవడం మనకి ఎంతో ఆశీర్వాదం. కాబట్టి ఈ సమయంలో దేవుని మాటలు మనం విందాము. మన మధ్యలో ఏ దశ గారు ఉన్నారు, వారు వచ్చి దేవుని మాటలు పంచుకుంటారు. దేవుడు మనతో మాట్లాడునగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కూడొచ్చిన సంఘస్థులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ఆ, ఏదేమైనప్పటికీ ఉపవాస దినములు అనే సందర్భం బట్టి మనం ఆ, ప్రార్థన నడుస్తున్నవి. నిజంగా ఆ, ఏదో కారణం చేత ఇలా కూడుకోవడం ఎంతైనా మంచిది.